నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి. మీరు చూస్తున్నారు TS TV news. సిటీలోని కొన్ని కార్యక్రమాలు.
మానవత్వం చాటిన దేవానంద్ నాగెల్ల గారు. గల్ప్ మోసానికి గురై ఆర్డర్ రోడ్డు జైలు పాలైన తెలుగు వ్యక్తి నామన శ్రీనివాసును చొరవ తీసుకొని జైలు నుండి విడిపించి తన సొంత గ్రామానికి పంపించిన దేవానంద్ నాగెల్ల గారు. వివరాలలోకి వెళ్తే, ఈస్ట్ గోదావరి జిల్లా సఖినేటిపల్లికి చెందిన నామన శ్రీనివాసు బతుకుదెరువు కోసం గల్ఫ్ వెళ్లాలని ఏజెంటును ఆశ్రయించగా, ఆయన కువైట్ పంపించడానికి 1,10,000కి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ డబ్బులు నింపాడు శ్రీనివాస్ గారు. కానీ కువైట్కు బదులుగా మస్కట్ టూరిస్టు వీసా ఇచ్చి బొంబాయి నుండి ఫ్లైట్ ఎక్కమని బొంబాయిలోని ఎయిర్పోర్టుకు పంపించాడు. అక్కడ నుండి తర్వాత కువైట్ వెళ్ళాలి, మా వాళ్ళు నిన్ను కువైట్కు తీసుకెళ్తారు అని నమ్మగలిగాడు. ఒక డూప్లికేట్ కువైట్ వీసా చేతికి ఇచ్చి ఇది దాచుకో అని చెప్పాడు. కానీ బొంబాయి ఎయిర్పోర్టులో సోదాలు చేయగా శ్రీనివాస్ దగ్గర మస్కట్ టూరిస్టు వీసాతో పాటుగా కువైట్ డూప్లికేట్ వీసా పట్టుబడగా వెంటనే అతన్ని సహారా ఎయిర్పోర్టు పోలీసులు అరెస్టు చేసి కేసు నమోదు చేసి ఆర్డర్ రోడ్ జైల్లో 23 డిసెంబర్ 24న జైల్లో వేశారు. ఆ విషయం కొందరి మిత్రుల ద్వారా బహుజన సాహిత్య అకాడమీ మహారాష్ట్ర చైర్మన్ నాగెల్ల దేవానంద దృష్టికి రాగానే వెంటనే స్పందించి ఈరోజు నామన శ్రీనివాస్ను ఆర్డర్ రోడ్ జైలు నుండి విడిపించి శ్రీనివాస్ సొంత గ్రామం ఆయన ఆంధ్రప్రదేశ్లోని సఖినేటిపల్లికి పంపించడం జరిగింది. అతన్ని విడిపించడంలో దేవానంద్ తోడుగా కనికాచలం నాయుడు, అడ్వకేట్ సునీల్ ధనరాజులు కూడా తోడ్పడ్డారు. పద చూస్తామండి ఏమన్నారో నామన శ్రీనివాస్ గారు, అలాగే దేవానంద్ తోడుగా
ఈ కనిపిస్తున్న వ్యక్తి పేరు నామన శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా సఖినేటిపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన గత నెలలో 23 తారీఖు రోజు ఎయిర్పోర్ట్లో ఫర్జీ వీసా అంటే ఒక డూప్లికేట్ వీసా కారణంగా పట్టుబడి ఆర్థర్ రోడ్ జైల్లో ఒక నెల రోజులు జీవితాన్ని గడిపాడు. చాలా బాధాకరమైన విషయము. ఈ విషయం మాకు తెలిసిన తర్వాత మేము చర్య తీసుకొని ఈ రోజే వదిలిపించి విడిపించి తిరిగి వాళ్ళ గ్రామానికి పంపిస్తున్నాము. కొన్ని వివరాలు ఆయన మాటల్లోనే విందాం. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నామ శ్రీనివాస్ అండి, సఖినేటిపల్లి మండలం, సఖినేటిపల్లి పంచాయతీ, సఖినేటిపల్లి.
మరి ఎలా జరిగింది? మీరు ఎయిర్పోర్ట్ లో ఎలా పట్టుబడ్డారు?
ఏజెంట్ పంపించాడు సార్. ఏజెంట్ పంపించి హైదరాబాద్ నుంచి ముంబై వెళ్ళమని చెప్పాడు సార్. ముంబై వచ్చిన తర్వాత ముంబైలో పట్టుబడ్డాను సార్. ముంబైలో పట్టుబడ్డ తర్వాత తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. 22వ తారీఖు. 23వ తారీఖు ఆర్థర్ జైల్లో పెట్టారు సార్.
అంటే 22 తారీఖు నాడు మీ ఏజెంట్ ఏ ఊరు అతను?
అంతర్వేది.
అంతర్వేదిలో మీ ఏజెంట్ ఉంటాడు.
ఏజెంట్
మీరు ఏజెంట్ను సంప్రదించారు, నేను బయట దేశం వెళ్ళాలని, గల్ఫ్ వెళ్ళాలని మీరు సంప్రదించారు. సంప్రదించిన మీ దగ్గర డబ్బులు ఎన్ని అడిగాడు అతను?
డబ్బులు మొత్తం 55,000, పంపించడానికి 55,000 అడిగాడండి. మొత్తం ఖర్చు 1,10,000 అయిందండి.
మొత్తం ఖర్చు 1,10,000 అడిగాడు. ఏ దేశం పంపిస్తా అన్నాడు?
మొత్తం మెడికల్ కానించండి. ఇప్పుడు పంపించడానికి, ఇది టికెట్ ఇచ్చి పంపించడానికి 55,000 అండి, కువైట్కి అండి.
మొత్తం కలిసి అది కువైట్ వెళ్ళాలని మీరు ఒప్పందం కుదుర్చుకున్నారా?
ఒప్పందం.
అచ్చా, ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత మరి కువైట్ వీసా ఇవ్వలేదా మీకు?
కువైట్ వీసా ఇమిగ్రేషన్ పొందని పుషింగ్లో ఎక్కించాను.
అచ్చా, ఇమిగ్రేషన్ వీసా ఎలా?
పుషింగ్ మీద.
పుషింగ్లో ఎక్కించానండి, ఇమిగ్రేషన్ అవ్వట్లేదు, ఇమిగ్రేషన్.
ఇమిగ్రేషన్ కావడం లేదు అని చెప్పి పరిచయం అంటే డూప్లికేట్ వీసా ఒకటి ఇచ్చి
విజిట్ వీసా ఇచ్చి.
విజిట్ వీసా, మస్కట్ వీసా ఇచ్చాడు. మస్కట్ వీసా, టూరిస్ట్ వీసా ఇచ్చి ఇతన్ని బాంబే ఎయిర్పోర్ట్ లో ఎక్కువ మీరు అక్కడ నుండి మీరు ఆ మస్కట్ లో దిగిన తర్వాత అక్కడ నుండి మీకు కువైట్ వెళ్ళడానికి మా మనుషులు సహకరిస్తారని చెప్పి నమ్మబలికి ఈయనను బాంబే ఎయిర్పోర్ట్ పంపించడం జరిగింది. బాంబే ఎయిర్పోర్ట్ లో పంపిన తర్వాత మరి మిమ్మల్ని ఎవరు చెక్ చేశారు? పోలీసు వాళ్ళ లేక ముందు అధికారుల?
ఎయిర్పోర్ట్ అధికారులు అండి. స్టాంపింగ్ మీద నాకు గీతలు పెట్టాడండి ఏజెంట్, మూడు గీతలు.
అచ్చా, స్టాంపింగ్ మీద, పాస్పోర్ట్ మీద, వీసా మీద మూడు గీతలు పెట్టారు.
పాస్పోర్ట్ మీద, పాస్పోర్ట్ స్టాంపింగ్ మీద మూడు గీతలు పెట్టాడండి. ఎవరు పెట్టారు అని అడిగాడండి. అడిగితే నాకు తెలియదు సార్, ఎవరు పెట్టారు అన్నానండి. అంటే ఏజెంట్ ఇంక నేను చెప్పలేదండి, నేను సొంతంగానే వచ్చాను అని చెప్పానండి.
అచ్చా, ఏజెంట్ పేరు మీరు చెప్పలేదు అక్కడ?
చెప్పలేదు.
అచ్చా, మరి చెప్పాల్సింది కదా అక్కడ ఏజెంట్ ఎంత అన్యాయం చేసినప్పుడు, దొంగ వీసా ఇచ్చి మిమ్మల్ని బాంబే పంపించి, బాంబేలో మీకు ఏమైనా తెలిసిన వారు ఉన్నారా?
లేదండి.
ఎవరు లేరు. ఆ కారణం చేతనే మీరు ఒక నెల రోజుల నుంచి మీరు 40 రోజులైంది ఆర్థర్ రోడ్ జైల్లో.
40 రోజులు అయిందండి ఈ రోజు.
Okay, okay, okay. చాలా ఇది మరి బాధాకరమైన విషయం. మరి మీ పిల్లలు ఎంతమంది?
ఇద్దరండి.
ఇద్దరు పిల్లలు. వాళ్ళ కోసం కష్టపడడానికి, గల్ఫ్ వెళ్ళడానికి నువ్వు ప్రయత్నం చేసినావు. ప్రయత్నం చేస్తే ఎయిర్పోర్ట్ లో మిమ్మల్ని పట్టుకోవడం జరిగింది. అయితే మీరు కువైట్ వీసా కూడా ఉండేనా నీ దగ్గర?
కువైట్ వీసా మొబైల్ ఉందండి.
Duplicate visa?
Original ఉందండి, ఒరిజినల్ వీసా ఉంది.
అది.
వీసా ఉందండి.
మరి కువైట్ వీసా ఒరిజినల్ ఉన్నప్పుడు కువైట్ డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కాలి కదా?
కువైట్ అంటే ఇమిగ్రేషన్ అవ్వట్లేదు కదండి, ఇమిగ్రేషన్ ఉంటేనే వెళ్ళటానికి ఉంటుందండి.
అచ్చా.
ఇమిగ్రేషన్ లేకపోతే పుషింగ్ ఎక్కించాలి.
ఓకే, పుషింగ్ అంటే?
దొంగ చోరీ.
దొంగచాటున. అచ్చా, దొంగచాటున పంపించడానికి అట్లా ప్లాన్ చేసి పంపించాడు అనమాట మీ ఏజెంట్. మీరు చూపించడానికి ఏమో మస్కట్ వీసా చూపించమన్నాడు. ఎయిర్పోర్ట్ లో మస్కట్ వీసా చూపించు, మీరు మస్కట్ వరకు వెళ్ళొచ్చు, మస్కట్ ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత అక్కడి నుంచి అటు ఎలాగైనా వెళ్ళొచ్చు.
హైదరాబాద్.